అందరికీ నమస్కారం. నా పేరు Dr.Sujitha, senior homeopathy consultant in Medi9 Hospitals. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ కిడ్నీ స్టోన్స్. మూత్రపిండాల్లో రాళ్ల సమస్య అనేది నవేడేస్ పెరుగుతూ ఉంది. And at the same time ఈ రానున్న వేసవి కాలంలో ఈ సమస్యతో బాధపడేటటువంటి వాళ్ళలో సిమ్టమ్స్ రియాకర్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉండేటటువంటి సమయం. కిడ్నీ స్టోన్స్ అసలు ఎందుకు ఏర్పడతాయి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, హోమియోపతిలో ట్రీట్మెంట్ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. జనరల్గా మనకి మూత్రపిండాలు అనేవి ప్రతిరోజు ఒక 200 లీటర్స్ ఆఫ్ బ్లడ్ని వడపోస్తూ ఉంటాయి. రక్తంలో ఉండేటటువంటి మనకి అవసరం లేనటువంటి పదార్థాలని, ఎక్సెస్గా ఉండేటటువంటి వాటర్ని వడపోసి యూరిన్ రూపంలో ఇవి బయటికి పంపిస్తూ ఉంటాయి. అయితే ఈ మూత్రపిండాల్లో స్టోన్స్ ఏర్పడడం అనేటటువంటిది మూత్రపిండంలో ఏర్పడవచ్చు, మూత్రనాళంలో ఏర్పడవచ్చు, మూత్రాశయంలో ఏర్పడవచ్చు. అయితే ఈ స్టోన్స్ జనరల్గా మూత్రపిండంలో ఉన్నంత వరకు ఎటువంటి లక్షణాలను కలుగజేయవు. ఇవి కాస్త మూత్రపిండాల్లో కదిలినప్పుడు లేక మూత్రనాళంలోకి వచ్చినప్పుడే లక్షణాలను కలుగజేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మూత్రంలో స్ఫటికాలు అనేటటువంటివి పెరిగినప్పుడు, ఈ స్ఫటికాలు ఒకదానితో ఒకటి అంటుకోకుండా నిరోధించే పదార్థాలు తగ్గినప్పుడు మనకి ఈ స్టోన్స్ అనేటటువంటి ఫామ్ అవుతూ ఉంటాయి. జనరల్గా ఈ మూత్రపిండాల్లో స్టోన్స్ ఫామ్ అయ్యే వాళ్ళు వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకొని వాళ్ళు అయి ఉంటారు. అంటే ద్రవ పదార్థాలు ప్రతిరోజు ఎంత మనకి అవసరమో అంత మోతాదులో తీసుకోకపోవడం కూడా కిడ్నీ స్టోన్స్ ఏర్పడడానికి గల కారణం. వంశ పారంపర్యంగా కుటుంబ చరిత్ర ఉండేటటువంటి వారిలో కూడా మనకి కిడ్నీ స్టోన్స్ ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూత్రనాళ ఇన్ఫెక్షన్స్తో తరచుగా బాధపడేటటువంటి వారిలో కూడా కిడ్నీ స్టోన్స్ ఏర్పడచ్చు. అండ్ కొన్ని రకాలైనటువంటి డిపాజిట్స్ ఎక్కువగా మనకి high calcium, high uric acid levels ఉండేటటువంటి వారిలో కూడా ఎక్కువై కూడా కిడ్నీ స్టోన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. జనరల్ కిడ్నీ స్టోన్స్ చూసుకున్నట్లయితే అవి కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ కానీ, కాల్షియం ఫాస్ఫేట్ స్టోన్స్ కానీ, యూరిక్ యాసిడ్ స్టోన్స్ కానీ, సిస్టిన్ స్టోన్స్ కానీ, స్ట్రూవైట్ స్టోన్స్ కానీ, యూరిక్ యాసిడ్స్ ఇలా యూరిక్ యాసిడ్ స్టోన్స్ కానీ, ఇట్లా different varieties of kidney stones ఉంటాయి. మనకి కాల్షియం స్టోన్స్ చూసుకున్నట్లయితే జనరల్గా కాల్షియం ఆక్సలేట్, కాల్షియం ఫాస్ఫేట్ రూపంలో ఇవి మనకు కనబడుతూ ఉంటాయి. కాల్షియం ఆక్సలేట్ విషయానికి వస్తే ఆక్సలేట్స్ అనేవి జనరల్గా మనం తీసుకునే ఆహార పదార్థాల్లో, కూరగాయల్లో, పండ్లలో, జనరల్గా నట్స్లో కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఇవి ఎక్కువగా కన్జ్యూమ్ చేసినప్పుడు అండ్ వీరిలో కిడ్నీ స్టోన్ ఫామ్ అయ్యేటటువంటి టెండెన్సీ ఉండేటటువంటి వారిలో కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్గా బయటపడుతూ ఉంటాయి. కొంతమందిలో కాల్షియం ఫాస్ఫేట్ స్టోన్స్ వస్తూ ఉంటాయి. మనకి వీటితో పాటుగా స్ట్రూవైట్ స్టోన్స్ కానివ్వండి, దీంతో పాటు మూత్రనాళ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చేటటువంటి వారిలో స్ట్రూవైట్ స్టోన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అండ్ యూరిక్ యాసిడ్ స్టోన్స్ విషయానికి వస్తే ఎక్కువగా హై యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటటువంటి ఉన్నప్పుడు మనకి ఈ యూరిక్ యాసిడ్ డిపాజిట్స్ అనేటటువంటి పెరిగిపోయి ఈ స్ఫటికాలు ఒకదానితో అంటుకుని యూరిక్ యాసిడ్ స్టోన్స్ని కలగజేస్తూ ఉంటాయి. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ అంటే కాల్షియం ఆక్సలేట్ కానీ, కాల్షియం ఫాస్ఫేట్ కానీ, స్ట్రూవైట్ స్టోన్స్ కానీ, సిస్టిన్ స్టోన్స్ కానీ, యూరిక్ యాసిడ్ స్టోన్స్ కానీ, ఇలా డిఫరెంట్ మన పదార్థాలతో ఈ స్టోన్స్ అనేవి ఏర్పడి ఉంటాయి. అయితే ఈ స్టోన్స్ ఉండేటటువంటి వాళ్ళు జనరల్గా మనకి పాలకూర కానీ టొమాటోని కానీ తింటేనే స్టోన్స్ ఏర్పడతాయని అపోహలో ఉంటారు. జనరల్గా ఈ పాలకూర, టొమాటో ఇట్లాంటి వాటిల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది అండ్ వీటితో పాటు పాలకూరలో ఆక్సలేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్టోన్ ఫార్మేషన్ టెండెన్సీ ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళకి ఇలాంటి ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల ఈ స్టోన్స్ రియకర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఓన్లీ ఈ ఆహార పదార్థాలు తీసుకోవడం మాత్రమే కారణం అనేటటువంటిది కాదు. కిడ్నీ స్టోన్స్ ఉండేటటువంటి వాళ్ళు సిమ్టమ్స్ రిలేటెడ్గా వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటే నడుము ప్రాంతంలో ముఖ్యంగా పక్కటెముకలకి కింద భాగంలో తీవ్రమైనటువంటి నొప్పి, ఈ నొప్పి అనేటటువంటిది పొత్తి కడుపు గజ్జల వరకు రావడం, నొప్పి తీవ్రత హెచ్చు తగ్గులతో అలల రూపంలో వచ్చి పోతూ ఉండడం, అండ్ ఈ నొప్పి వచ్చినప్పుడు వికారంగా అనిపించడం, వాంతులవ్వడము, అండ్ వీటితో పాటుగా కొన్నిసార్లు మూత్రనాళ ఇన్ఫెక్షన్స్తో పాటు కిడ్నీ స్టోన్స్ కనుక ఒకవేళ ఉంటే విపరీతమైనటువంటి జ్వరము, చలి అండ్ మూత్ర విసర్జనలో ఇబ్బందులు, అంటే తరచుగా మూత్ర విసర్జన లేక అండ్ మూత్రము స్ట్రీమ్ అనేటటువంటిది సన్నగా రావడం, మూత్రంలో చీము పడడం, రక్తము కనిపించడం, ఇలాంటి లక్షణాలు. అంటే జనరల్గా మూత్రం అనేటటువంటిది ఎరుపు ఇంకా లేక పింక్ రంగులోకి, గోధుమ రంగులోకి మారిపోతూ ఉంటుంది అండ్ డిపాజిట్స్ కూడా కొన్నిసార్లు కనబడుతూ ఉంటాయి. ఇలాంటి సిమ్టమ్స్ కనుక ఉన్నట్లయితే అవి కిడ్నీ స్టోన్స్ కావచ్చు. అయితే ఎప్పుడు మనం డాక్టర్లను సంప్రదించాలి? కడుపులో కానీ నడుములో కానీ నొప్పి అనేటటువంటిది వస్తూ ఈ నొప్పి వికారంతో వాంతులతో కూడుకొని ఉండి చలి జ్వరంతో పాటు ఏమైనా ఉన్నా, మూత్రం విసర్జనలో నొప్పి, మూత్రంలో మనకి చీము కనబడడం కానీ రక్తం కనబడడం కానీ ఇలాంటి లక్షణాలు అనేటటువంటి ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా ఒకసారి తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలి. ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ కిడ్నీ స్టోన్స్ ఉండేవారిలో మనకి రిక్వైర్మెంట్ ఉంటాయి అంటే ultrasonogram of abdomen pelvis, X-ray kidney ureter bladder and uroflowmetry రిపోర్ట్స్తో పాటుగా యూరిక్ యాసిడ్ స్టోన్స్, వీటితో పాటు కాల్షియం స్టోన్స్ ఇట్లాంటివి ఉన్నాయనేటటువంటి ఉన్నప్పుడు మనకి బ్లడ్ రిపోర్ట్స్లో ఒకవేళ వీటి మోతాదు ఎక్కువ ఉందేమో చూసుకోవడానికి మనకి కాల్షియం ఇంకా యూరిక్ యాసిడ్ లెవెల్స్ని కూడా మనము serum calcium, serum uric acid లెవెల్స్ని కూడా మనం చెక్ చేయడం అనేది జరుగుతుంది. అయితే కిడ్నీ స్టోన్స్ ఒకసారి ఉన్నాయనేటటువంటి వాళ్ళు లేక ఒకసారి సర్జరీ అయ్యి మళ్ళీ తిరిగి రావద్దు అనుకునే వాళ్ళు ఎలాంటి ఆహార నియమాలను పాటించాలి అని అంటే ఎక్కువగా ద్రవ పదార్థాలు అంటే ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కనీసం 4 లీటర్ల మంచినీటిని లేకపోతే ఫ్లూయిడ్స్తో కలిపి వాటర్ని తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ వీటితో పాటుగా ఎక్కువగా డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవడం, అంటే వాటర్ సరిగ్గా తీసుకుంటూ ఉన్నా కూడా డీహైడ్రేషన్ అయ్యేటటువంటి ఎన్విరాన్మెంట్లో ఉండడం, ఎక్కువగా చెమటలు పట్టేయడం కూడా మనకి ఒక రీజన్ కావచ్చు. కాబట్టి డీహైడ్రేట్ అవ్వకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అండ్ అంటే ఎక్కువగా వేడి వాతావరణంలో కొంతమంది వర్క్ చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు. అండ్ రిపీటెడ్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చేవాళ్ళు దీనికి కారణం ఏంటో ఐడెంటిఫై చేసుకొని అది పూర్తిగా క్లియర్ అయ్యేటటువంటి విధంగా చూసుకోవాలి. అండ్ ఆక్సలేట్ స్టోన్స్ ఫామ్ అయ్యే టెండెన్సీ ఎక్కువగా ఉండేటటువంటి వాళ్ళు పాలకూర కానీ, బీట్రూట్ కానీ, కొన్ని రకాలైనటువంటి చాక్లెట్స్, ఇంకా నట్స్లో ఈ ఆక్సలేట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటి కన్జంప్షన్ అనేది తగ్గించుకోవాలి. కాల్షియం అనేటటువంటిది మరీ హై కాల్షియం లెవెల్స్లో ఉన్నట్లయితే డైటరీ కాల్షియం రెస్ట్రిక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు సిట్రస్ రిలేటెడ్గా ఉండేటటువంటి సిట్రేట్ పదార్థాలకి కాల్షియం రిలేటెడ్ కానీ లేకపోతే ఆక్సలేట్ రిలేటెడ్ కానీ ఉండే స్టోన్స్ని ఏర్పడేటటువంటి అవకాశం తగ్గించే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఈ సిట్రేట్స్ అనేటటువంటిది ఎక్కువగా ఉండే విధంగా చూసుకోవాలి మనం తీసుకునే ఆహారంలో. అండ్ ఒకవేళ ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఒకసారి తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలి. అయితే ప్రతి కిడ్నీ స్టోన్స్కి మనకి సర్జరీ అయినా శస్త్రచికిత్స మాత్రమే అవసరమా అంటే అలాంటి రిక్వైర్మెంట్ ఏమీ లేదు. చిన్న పరిమాణంలో స్టోన్స్ అనేటటువంటివి ఉన్నప్పుడు అవి ఎలాంటి శస్త్రచికిత్సలు అవసరం లేకుండానే మనకి యూరిన్ ద్వారా ఫ్లో ద్వారా క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఈ చిన్న పరిమాణంలో ఉండేటటువంటి స్టోన్స్ అనేటటువంటివి పూర్తిగా క్లియర్ అవ్వడానికి, మళ్ళీ స్టోన్స్ రిపీటెడ్గా ఫామ్ అవ్వకుండా ఉండడానికి హోమియోపతిలో మంచి మెడిసిన్స్ అనేటటువంటివి అందుబాటులో ఉన్నాయి. స్టోన్స్ మరీ పెద్ద పరిమాణంలో ఉండి అబ్స్ట్రక్టెడ్గా ఉంటే మాత్రమే మనకి సర్జరీస్ అనేవి రిక్వైర్మెంట్లో ఉంటాయి. అయితే ఎర్లీగా మనకు సిమ్టమ్స్ కనబడ్డప్పుడే మనము దీన్ని ఐడెంటిఫై చేసుకుంటే స్టోన్స్ చిన్న పరిమాణంలో ఉన్నప్పుడే తెలిసిపోతుంది, సర్జరీలు అవసరం లేకుండా మెడిసిన్స్ తోటి తగ్గిపోతుంది. కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ ఉండేటటువంటి వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా ఒకసారి తప్పనిసరిగా మీకు దగ్గరలో ఉండేటటువంటి Medi9 హాస్పిటల్స్లో సంప్రదించండి. Thank you for watching.